ఇదిగోండి యోధా. రేపు యోధా నువ్వు సెలెక్ట్ అయింది దేనికి? నే రా ఏ లెవెల్ అది?
Olympiad exam.
State level.
State.
Olympic
Olympiad.
Olympiad select అయిందండి. రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉంది.
Maths teacher first అయితే ఇంగ్లీష్ అనుకున్నా.
ఇదిగోండి ఈ మొగుడు పిల్లలు చూడండి, వీళ్ళు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారండి. ఇదే గోలండి, రాత్రి నిద్రపోవట్లేదు, ఇక ఒకటే గోల. ఈగో ఇందాక కామెంట్లు ఆగిపోయినాయి ఆగిపోయినాయి తల మునకలేస్తున్నారు. ఇప్పుడు ఇన్స్టాలో స్టోరీ ఎలా పెట్టాలా, ఛానల్ ఎలా డెవలప్ చేయాలా అని. ఆమెమో వాళ్ళ ఆమెమో వీళ్ళ అక్క అండి. వాళ్ళ తమ్ వాళ్ళ తమ్ వాళ్ళ తమ్ముడు డెవలప్ అవ్వాలని చాలా తాపత్రయపడుతుందండి. ఈవిడేమో వాళ్ళ ఆవిడండి. ఇప్పుడు ఇన్స్టాలో స్టోరీ పెడుతుందండి, చూసారండి. స్విచ్
కానీ సార్ వాళ్ళకి తెలిసినవి చెప్తాను.
ఒక్కసారి తన ఐస్ ఓపెన్ చేయాలి, కెమెరా చూస్తుంది.
మేకప్ వేసేసుకుంటా
నేను వేసేసుకుంటాను.
వేసేసుకున్నా వేసేసుకుంటుంది, టైం లేదు కదా, వేసేసుకో. Totally upset Sangeetha, totally upset. అది నువ్వు నేను నువ్వు అనుకున్నా చేసుకున్నావు కానీ నా క్యారెక్టర్ దగ్గరైతే ఇవ్వలేకపోయావు. Very upset.
Black blouse ఉంది, సెట్ అవుతుంది అన్న.
నేను ఇవన్నీ నేను అన్ని చెప్పలేను because ఎందుకంటే నా ఇమాజినేషన్ వేరు. నువ్వు ఫంక్షన్కి వచ్చినట్టు వచ్చావు, అలా కాదు కదా. నేను ఫంక్షన్ కాదు అలా కాదు. ఒకవేళ నన్ను అడగాలి, నాకు ఒక డౌట్ ఉంది, నాకు ఫొటోస్ పెట్టాలి.
మీరు ఎప్పుడైనా ముందు రోజు
చిన్న వీడియోనే అనుకోవచ్చు, కాకపోతే అది ఉంటుంది కదా.
ఆహా, అట్లా కాదు, ఎప్పుడైనా ముందు రోజు ఫొటోస్ పెట్టించుకోవాలి నువ్వు, ఏదైనా సరే.
ఇప్పుడు అర్జెంట్ అవసరం అయితే
బ్లౌజ్ది
మంద బక్కగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే
ఇప్పుడు వెతకాలి.
వద్దులేండి అమ్మ, వాళ్ళకు కూడా తెలియాలి కదా రేపు వీడియో వచ్చాక. పోనీ వదిలేండి, ఇప్పుడు అడగటం బాగోదు.
ఆహా, అది ప్లెయిన్ స్టిక్కర్ ఉంది కదా ఇందాక, అది ఒకటే ఉంది.
అనుకున్నామా మొన్న సేమ్ బ్యాక్ కోమ్ చేసి హెయిర్ చేసుకున్నామా అలా చేసుకోండి.
అవును.
వీడియో ఎలా అనిపించింది మీకు మొన్న?
బాగుంది, బాగా అందరూ బాగా మెచ్చుకున్నారు.
బాగుందా? మెచ్చుకున్నారా?
అందరికీ పెట్టించాను.
ఇందాక అదొక స్టిక్కర్ ఉంది కదా
కాకపోతే నేను బిజీ బిజీ అంటే నేను వెళ్తూ వెళ్తూ దారిలో పెట్టించాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కూడా నేను చాలా.
పర్లేదు. అయ్యా ఇబ్బంది ఏముందమ్మా, భలేవాడు.
అందరూ మెచ్చుకున్నారు, బాగా చేశారు. ఇప్పుడు అదే నాలుగు భాషల్లో ఒక సినిమా వస్తుంది. నన్ను అప్పుడు చేయనన్నారు కదా, అంటే నేను మూవీ చేయను లేదు, మీతో క్యారెక్టర్ నేను నచ్చలేదు, నేను ఆయనకి ఇచ్చేసాను. అంటే ఇప్పుడు ఏంటంటే నేను డబ్బింగ్ చెప్పాను.
స్నేహ రెడీ అవుతుంది, గీత రెడీ అయిపోయింది.
హాయ్ సార్, బాగున్నాను సార్.
అండి బాగున్నారా? మీరు చేసిన వీడియోస్ చాలా బాగుంటున్నాయి.
Thank you sir, thank you.
భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతావు నువ్వు, ఆల్రెడీ ఎదుగుతున్నావు, చల్లగా ఉండి నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటే ఇదే విధంగా అందరూ సంతోషంగా చూసుకో. చల్లగా.
Thank you మా స్నేహ.
Thank you అన్నయ్య, thank you.
So స్నేహ ఇప్పుడు మన వెబ్ సిరీస్లో చేస్తుందండి, చా చాలా బాగా చేస్తుందన్నమాట. తనకి అంటే చాలా అభిమానం. నేను పిలవగానే టక్కన అలా వచ్చేసింది. అదేంటనేది తన యూట్యూబ్ ఛానల్ చెప్తుందండి, ఎందుకంటే అంత అభిమానము.
నాకు మీరు ఇచ్చే సపోర్ట్ అన్నయ్య అదంతా కూడా. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఛానల్కి సపోర్ట్ చేయడం కానీ, ఆ బాండ్ లైక్ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక చెల్లెమ్మ అన్న బంధంతో ఇంటి వరకు వచ్చి ఈరోజు నా కోడలి పిల్లకి నా మంచిని దిష్టి తీయడము, మా వదిన గారికి కానీ, అండ్ లైక్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా నన్ను ఒక చెల్లెమ్మలాగా నన్ను ట్రీట్ చేయడం నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అది ఒక ట్రాన్స్జెండర్గా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ విధంగా రిసీవింగ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అయ్యో అలా అస్సలు అనొద్దు.
చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
You ఆల్వేస్ మా సిస్టర్ అన్నట్టే. నువ్వు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, నువ్వు కానీ చంద్రముఖి కానీ మా ఫ్యామిలీ మెంబర్స్.
Thank you, thank you అన్నయ్య, thank you. తప్పకుండా. Thank you, thank you, thank thank you అన్నయ్య, thank you so much.
అట్లా ఎప్పుడు అనుకోవద్దు, సరేనా?
Thank
మీరు ఎప్పుడు అనుకోవద్దు, మీ అందరూ కూడా మనందరం కూడా ఒకటే కదా.
thank
నేను ఫస్ట్ నుంచి అదే అన్నాను, వీడియో కోసం అని కాదు, నీకు తెలుసా ఆ విషయం.
తెలుసు నాకంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు నుంచే అన్నాను.
సో అదనమాట.
కానీ నేనైతే ఛానల్ మీ సపోర్ట్తో మాత్రం చాలా గివ్ అప్ అన్నాను. ఎందుకంటే నాకు సజెషన్స్ ఇచ్చారు, ఇలా వీడియోస్ చేయి, అలా చేయి, లెంత్ వీడియోస్ అని, ఇట్లా చేయాలి, అలా చేయాలి అని చెప్పేసి అని చెప్పారు.
ఫోన్లేనా, ఒక రూపాయి ఇది వస్తే సంతోషంగా ఉంటే నాకు హ్యాపీ చాలు.
Thank you అన్నయ్య, thank you so much అండి. Thanks అన్నయ్య, bye అన్నయ్య, బాయ్ అన్నయ్య, బాయ్
thanks నాన్న, love you so much and God bless you మీకు కూడా. ఓకే బాయ్ చెప్పడానికి వచ్చారా? ఓకే, వాళ్ళ మిమ్మల్ని అందరినీ పొగిడింది. ఇప్పుడు మీరు వీడియో లేకుండా వెళ్ళిపోయారు. సో మా టీం అందరం ఇప్పుడు మేము షూట్ చేసుకుని వచ్చాం అనమాట అండి, ఇదనమాట. సో ఇప్పుడు తను బయలుదేరుతుంది. ఓకే బాయ్ అమ్మా, Bye bye.
బాయ్ అన్నయ్య. ఏదమ్మా బాయ్ నాన్న, బాయ్ వదిన, బాయ్ అన్నయ్య.
అది వెళ్ళట్లేదు,
ఇంట్లో ప్రస్తుతానికి అదే ఉంది.
అయ్యో వదిన, అట్లా ఏం లేదు.
ఈసారి వచ్చినప్పుడు మంచిగా తీసుకొస్తాను. బొట్టు పెట్టించుకుంటారు
ఆ పెట్టండి. అయ్యో అట్లా అంటే మీరు అన్నయ్య మీ కుటుంబం అంతా కూడా మంచి ఎదిగి మీ ఇల్లు ఎప్పటికీ ఇదే కలకాలం కలకాలం ఉండాలి.
మమ్మీ లక్ లక్కులు వాళ్ళని పిలుపు
బ్లెస్సింగ్స్ ఉండాలి.
తప్పకుండా
ఒక్క నిమిషం. లక్కులు చిన్నదానా ఎవరున్నారు?
నాన్న బ్యాక్
అనను వాళ్ళు అయితే వెళ్ళారు.
ఇట్లా ఒకసారి తొందరగా
ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. ఓకే.
బ్లెస్సింగ్ తీసుకో.
దాని అలాగే
పో పో తల్లి పో.
చల్లగా
తెలియక.
చల్లగా.
సో thank you మా, thank you so much తల్లి.
Thank you అన్నయ్య, thank you so much.
ఓకేనా?
నిజంగా నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎన్నో రోజులు అనుకున్న తర్వాత ఆ కోరిక ఈ రోజు నెరవేరింది.
నువ్వు నా అన్నం తినకుండా
నేను
అంటే చెప్తూ ఉంటారు, మీ గురించి చెప్తూ ఉంటారు ఇంట్లో.
వెళ్తున్నావు. అన్నం
మధ్యాహ్నం తిన్నాను కదా అన్నయ్య. నిజంగా అంటే నాకు నిజంగా అన్నయ్య ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు అన్నయ్య.
అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఇలా ఉన్నారు అందరిని పిలిస్తే ఈ షూటింగ్ చేయించుకోవాలి మన వాళ్ళు అని.
తప్పకుండా తప్పకుండా bye అన్నయ్య, Bye.
ఓకే నాన్న, all the best. Thank you Sai, bye. మా బామ్మకి వీడియో తీయడం వచ్చిందండి. మూత తీసి మళ్ళీ మూత తీసి మళ్ళీ మూత పెడతాను. వీడియో వీడియో అనమాట, వీడియోగ్రాఫర్ అయిపోయాడు. చూసారండి మా వాళ్ళ ఛానల్ ఉంది, కింద డిస్క్రిప్షన్ ఇస్తారు చూడండి, విఎస్ ఫ్యామిలీ బ్లాగ్స్ అని. వాళ్ళు ఎలా చేస్తున్నారో ఒకసారి చూడండి ప్లీజ్. ఆదివారం మా ఇంట్లో ఎంతో ఆనందకరమైన విషయాలు జరిగాయండి. నూనెలో బాగా మగ్గిన తర్వాత ఇందులో నేను కారం వేస్తున్నాను. కలుపుకున్నాం.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
కారం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చాలామంది కుక్కర్లో ఉడకదు ఏమో, కుక్కర్లోనే ఉడుకుతుంది మటన్ అనుకుంటారండి కొంతమంది, కానీ ఇట్లా వండినా ఉడుకుతుంది.
టే కుక్కర్లో వండితే టేస్ట్ ఉండదు.
ఒకలాంటి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్. తప్పనప్పుడు తప్పదు, ఇలాంటప్పుడు మాత్రమే ఇలాంటి చట్టి గిన్నెలో
ఉమ్.
ఒక వన్ మినిట్ మగ్గనిద్దామా. మగ్గి వాటర్ దగ్గర పెట్టుకోండి. కడిగిన వచ్చిందా చికెన్? చూడండి మొత్తం అంతా అయిపోయినట్టుగా అనిపిస్తుంది కదా.
బా గుమగుమలు వాసన వస్తుంది అప్పుడే.
దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి.
ముక్క మునిగేంత వరకు, ఇంకా రెండు ముక్క మునిగి కొంచెం ఎక్కువగా ఉండాలండి.
ఉల్లిగడ్డ కట్ చేయనా?
ముక్క మునిగాక కూడా ఇంకో ఇంకో వంతు ఎక్కువ వేయాలి వాటర్. అప్పుడే మనకి ముక్క బాగా దగ్గరగా ఉడికి నూనె పైకి తేలేంత వరకు వెయిట్ చేయండి. ఇంకా ఏ మసాలా దినుసులు నేను వేయనండి. లాస్ట్లో లైట్గా ధనియాలు కూడా కొంచెం జల్లి కొత్తిమీర వేసేస్తాను, అంతే. Simple and tasty curry ready అయిపోయింది. అచ్చమైన మటన్ కర్రీ టేస్ట్ అన్నమాట. ఓకే, మటన్ అయిపోయిందండి. ధనియాల పొడి వేసుకొని, ఓన్లీ దాని కేవలం ధనియాల పొడి, దీంట్లో యాలకులు లవంగాలు ఏమి ఉండవు. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది కూర.
ఫోటో తీస్తా.
డాడీ స్పెట్స్ తీయాల్సింది.